హలో అండి, welcome to home style aroma. ఈరోజు ఇడ్లీ పిండితో అట్లు వేస్తున్నాను. వీటిని vutappam అని కూడా అంటారు కదా. నేను విన్నది తెలుసుకున్నది ఏంటంటే ఊతప్పంని దోశ పిండితో వేస్తారని. దోశ పిండితో వేసేవి టెక్స్చరు నాకెందుకో అంత నచ్చలేదండి. పర్సనల్గా నాకు ఇడ్లీ పిండితో వేసేవంటేనే ఇష్టం. దీనిలో ఇడ్లీ రవ్వ వేస్తాం కాబట్టి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ నేను పొట్టు మినప్పప్పు తీసుకున్నాను. రేషియో తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఒక కప్పు మినప్పప్పుకి టూ కప్స్ ఇడ్లీ రవ్వ. ఇప్పుడు దోశ తవ్వాని తీసుకొని కొంచెం ఆయిల్ వేసి టిష్యూతో కానీ క్లాత్తో కానీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. తవా వేడెక్కిన తర్వాత బ్యాటర్ని పల్చగా స్ప్రెడ్ చేయకుండా ఇలా మందంగా వేసుకోవాలి. డైజెషన్ కోసం కొంచెం జీలకర్ర వేసాను. జీలకర్ర వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకుంటూ టూ సైడ్స్ గోల్డెన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, చిన్న మంటలో మాత్రమే చేసుకోవాలి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పెద్దవాళ్ళకి స్పైసీగా చేసుకోవాలంటే ఇక్కడ చూపించినట్టు ఫైన్గా చాప్ చేసుకున్న కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇంకా జీలకర్ర వేసుకొని టేస్టీగా చేసుకోవచ్చు. మీరు ఇష్టపడితే క్యారెట్ తురుము, ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలా టూ సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, లో ఫ్లేమ్లో మాత్రమే చేసుకోవాలి. అంతేనండి, బ్రేక్ఫాస్ట్ రెడీ. మంచి చట్నీ కాంబినేషన్లో తింటే సూపర్ టేస్టీ. ఒక్కటి తింటే చాలు, కడుపు నిండిపోతుంది అండ్ హెల్దీ కూడా. మీలో ఎంతమంది దోశ పిండితో కాకుండా ఇలా ఇడ్లీ పిండితో వేస్తారో నాకు కూడా కామెంట్లో చెప్పండి. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని హోమ్ స్టైల్ రెసిపీస్ కోసం subscribe to my channel Home Style Aroma.